హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన వీడియోలోకి వస్తే అంద ఇద్దరు అయితే కొత్తగా సబ్స్క్రైబ్ చేశారండి మన వీడియోస్ చూసి, వాళ్ళకి thanks అండి. అదేవిధంగా లైక్ చేస్తున్నారు, లైక్ చేసిన వాళ్ళకి కూడా thanks అండి. అదేవిధంగా మన వీడియోస్ చూస్తున్న వాళ్ళకి కూడా చాలా చాలా thanks అండి. ఇంకొక విషయం ఏంటంటే మన వీడియోస్ చూసి నచ్చితే మీకు తప్పకుండా సబ్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు నచ్చితే నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో కనుకలోకి వెళ్తే సే అన్ఫేర్ ఎలిమినేషన్ అనమాట. ఇప్పుడు మనం సీజన్ సెవెన్ చూసుకుంటే నయని పావని, నెక్స్ట్ అంతకుముందు తీసుకుంటే దేవి నాగవల్లి, వీళ్ళందరూ బాగా ఆడుతూ కుమార్ సాయి, వీళ్ళందరూ బాగా ఆడిన వాళ్ళే, కానీ నా ఎలిమినేట్ అవుతున్నారనమాట. సేమ్ నయని పావనిని ఎలా ఎలిమినేట్ చేశారు, ఇప్పుడు కూడా బాగా మిగతా వాళ్ళు అంటే శేఖర్ బాషా కంటే మిగతా వాళ్ళు ఆడిన వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళని ఎలిమినేట్ చేయకుండా మరి శేఖర్ బాషా గారిని ఎలిమినేట్ చేయడం అయితే నాకేం అర్థం కాలేదు. ఊహించని నామినేషన్ అనమాట. బిగ్ బాస్ ఆడియన్స్కి కూడా ఇది ఒక సర్ప్రైజ్ షాక్ అని చెప్ప చెప్పొచ్చు నాకు తెలిసి అయితే. ఇంకా అంత వరస్ట్గా ఏం లేదండి శేఖర్ బాషా గారి గేమ్ అయితే. హౌస్లో ఉన్న వాళ్ళలో మెచ్యూర్గా ఆలోచించే వాళ్ళలో శేఖర్ బాషా గారు ఒకళ్ళు. నాకు తెలిసి ఆదిత్య గారి గేమ్ కంటే శేఖర్ బాషా గారి కామెడీ అనేది ఎక్కువ హైలైట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఈవెన్ అతను నామినేట్ చేసినప్పుడు కూడా నా ఆదిత్య గారు నామినేట్ చేసినప్పుడు కూడా కామెడీ చేశారనమాట. ఆ కామెడీ అయితే కంపల్సరీ మిస్ అవుతుందండి. అంటే కావాలని ఏమన్నా అనుకున్నారేమో అనిపించింది. కానీ ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే అందరూ దండలు వేసేటప్పుడు ఎక్కువ ఆదిత్య గారికి వేశారు, కానీ ఒకవేళ నా ఎలిమినేట్ చేయాలనుకున్నా రెండు మూడు దండలు ఇటు వేస్తే బాగుండేదన్నమాట. కానీ శేఖర్ బాషా గారు కొంచెం ఫీల్ అయ్యి ఉంటారు, మనసులో ఎలా అయినా ఫీలింగ్ అనేది ఉంటుందండి. సీత ఒక్కటి మాత్రం తను వేసిందనమాట. హౌ శేఖర్ బాషా గారు లేకపోతే హౌస్ని నేను ఊహించుకోలేను, అన్న లేని హౌస్ని నేను ఊహించుకోలేను అని. నిజమేనండి, శేఖర్ బాషా గారు ఉండాలి, లేకపోతే ఎలానే ఉంటుందన్నమాట. నిజంగా కామెడీ అనేది మిస్ అవుతుందన్నమాట. కాబట్టి సీత మాత్రం కరెక్ట్ పని చేసిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా శేఖర్ ఇంకా శేఖర్ బాషా గారిని గురి బయటికి వచ్చినాక, హౌస్ బయటకు వచ్చినాక మాట్లాడారనమాట. నాగార్జున గారు మాట్లాడారు, ఫేక్ ఎవరు రియల్ ఎవరు చెప్పమన్నారనమాట. ఫేక్లో వచ్చేసి సోనియాని, నెక్స్ట్ మణికంఠని, నెక్స్ట్ ఇంకొకరిని చెప్పారు, ఆదిత్య గారిని చెప్పారు. నేను నామినేట్ చేస్తే ఫీల్ అయ్యారు. తను నామినేట్ చేసినప్పుడు నేను క్యాజువల్గా తీసుకున్నాను, స్పోర్టివ్గా తీసుకున్నాను. కానీ నేను నామినేట్ చేసినప్పుడు తను కొంచెం సూటి మోటి మాటలు అన్నారని అనిపించిందని అనిపించింది నాకు అని చెప్పారు శేఖర్ బాషా గారు. నెక్స్ట్ సోనియాకి వచ్చేసి డబుల్ తన నవ్వు అనేది ప్రశాంతంగా ఉంటుంది, కానీ తను నామినేషన్స్లోకి వచ్చేసరికి ఒక శక్తి రూపంలో చూశాను నేను. అది టూ ఫేసెస్ అనమాట. కొంచెం అది తగ్గించుకుంటే బాగుంటుందని చెప్పారు. ఇవన్నీ హింట్స్ అనమాట. ఎవరైతే ఎలిమినేట్ అవుతారో వాళ్ళు చెప్పేవన్నీ హింట్స్ అనమాట. అవి అక్కడున్న కన్స్టే కంటెస్టెంట్స్గా మాత్రం జాగ్రత్తగా అవి గ్రి పట్టుకుంటే అవి చాలా ఉపయోగపడతాయి వాళ్ళకి. నెక్స్ట్ వచ్చేసి సీత సీత గురించి చెప్పారు. తను నాకు చెల్లి లాంటిది, తను చాలా మనసులో ఏది ఉంటే అది మాట్లాడుతుంది బయటకని కరెక్ట్గానే చెప్పారని. నేను విష్ణుప్రియని వచ్చేసి అమాయకురాలు, అసలు ఎలా బతుకుతుంది ఏమో అని అన్నారు. అదనమాట విషయం. బయట చాలా చెప్పారు విష్ణుప్రియ గురించి, కానీ తను లోపలికి వచ్చినాక తెలిసింది నాకు తను చాలా అమాయకురాలు, ఎంత ఇన్నోసెంట్గా ఉంటారు అనిపించిందని చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి ప్రేరణ గురించి. ప్రేరణలో కొన్ని నచ్చని విషయాలు ఉన్నాయి, కానీ కొన్ని విషయాలు తను చెప్పాలనుకుంది సూటిగా చెప్తుంది అనమాట. ఆ విషయం గురించి శేఖర్ బాషా గారు చెప్పారనమాట. అది అందులో ప్రేరణ గ్రేట్ అని. ఆ శేఖర్ బాషా గారు ఉన్నది ఉన్నట్లు మాట్లాడారండి మనసులో. నెక్స్ట్ వచ్చేసి నామినేషన్స్ కూడా ఉన్నాయి. ఆ నామినేషన్స్ సంబంధించి నెక్స్ట్ వీడియో చూద్దాం. ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే శేఖర్ బాషా గారు ఒకవేళ పంపించాలనుకున్నా వాళ్ళ అబ్బాయి పుట్టాడు కాబట్టి బయటికి వెళ్ళే సంతోషంలో ఉన్నాడు, కానీ శేఖర్ బాషా గారు ఫీల్ అవ్వలేదన్నమాట. అది ఇంకా అందరూ ఎత్తుకొని ఆదిత్య గారు మణికంఠ గారు ఎత్తుకొని తీసే తీసుకెళ్తున్నారనమాట. కానీ రెండు మూడు దండలు శేఖర్ బాషా గారికి వేసినా బాగుండేది. అన్ఫేర్ ఎలిమినేషన్ అనమాట. ఇలా చేస్తూ పోతే బిగ్ బాస్ చూడడానికి అంత ఇంట్రెస్ట్ ఉండదు. కామెడీ ఉండాలి, సీరియస్నెస్ ఉండాలి, అన్నీ ఉండాలన్నమాట. అదండి విషయం. మనం బిగ్ బాస్ బజ్ గురించి కూడా ఒక శేఖర్ బాషా గారి బజ్ గురించి, బిగ్ బాస్ బజ్ గురించి కూడా ఒక వీడియో చేద్దామండి. నెక్స్ట్ వచ్చేసి రేపు నామినేషన్స్ గురించి కూడా ఒక వీడియో చేద్దామండి. ఇదండి విషయం. నా మొత్తానికైతే అన్ఫేర్ ఎలిమినేషనే. కాకపోతే మరి శేఖర్ బాషా గారు వెళ్ళాలని అనుకుంటున్నారు, మళ్ళీ రీఎంట్రీ ఇస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుందండి శేఖర్ బాషా గారిది వచ్చి. అదండి విషయం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ప్రతి ఒక్కళ్ళు కూడా అఖిల్ టీంలోకి వెళ్ళాలని కొంతమంది అనుకుంటున్నారు. చెఫ్స్ చీఫ్స్గా చేస్తున్నారు కదా ఇద్దరిని, అయితే అఖిల్ టీంలోకి వెళ్ళాలని చాలామంది అనుకొని డిసైడ్ అవుతున్నారు ఎవరికి వాళ్ళు. నెక్స్ట్ వచ్చి సోనియా అని అఖిల్ టీంలోకి వెళ్ళాలనుకుంటుంది, నా గైడెన్స్ అవసరమని సోనియా అంటుంది అనమాట. కానీ అలా అనడం అనేది కొంచెం నవ్వుగా అనిపించింది. తనే గేమ్స్ ఆడదు, తనే అసలు ఏ గేమ్ ఆడినట్లు కూడా అనిపించలేదు సోనియా నాకు. కానీ తను గైడెన్స్ ఇస్తుందంటే కామెడీకి అనేది అది నాగార్జున గారు చెప్తే బాగుంటుంది, నువ్వు వెళ్ళాలమ్మా నీ గైడెన్స్ అవసరం అని తను చెప్తే బాగుంటుంది. కానీ ఇక్కడ నాగార్జున గారికి కూడా నవ్వు వచ్చిందేమో అనిపించింది నాకైతే. ఇదండి నా ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తానికి అయితే శేఖర్ బాషా గారి ఎలిమినేషన్ అనేది మాత్రం షాకింగ్ విషయం అన్నమాట. సో మీ మీరు మీరేమనుకుంటున్నారు చెప్పండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి ఈ ఎలిమినేషన్ గురించి మీ అభిప్రాయం ఏంటనేది. Thank you అండి, thank you very much.